Hi friends, welcome back to my work channel. ఈరోజు అయితే పొద్దు నుంచి గోడ అయితే కట్టాం ఫ్రెండ్స్. రాళ్ళు దగ్గర ఉన్నాయి కాబట్టి మేలైంది. అంటే రేపు రాళ్ళు లేవు కాబట్టి రేపు కుదిరిలా గోడ కట్టినాక. ఈరోజు అయితే పొద్దున అయితే రాళ్ళు అయితే వచ్చేసినాయి మనకి. అందుకే అయితే ఈరోజు అయితే కడుతున్నాం ఇంకా గోడ. ఇంకా అది మా సీనియర్ అయితే అది కడుతున్నాడు. నేను ఒక్కడే ఇది కట్టినాను మా సీనియర్. నేను ఒక్కడే మా ఇది కట్టాను. మా సీనియర్ పొద్దున్న రెండు కూడా అయితే పెట్టినాడు. ఏలే అట్లా అనుకోకండి ఫ్రెండ్స్, మేము ఇద్దరం ఇది కట్టే దానికి పోయినా ఇప్పుడే. ఏమంటే పొద్దునుంచి అయితే వీడియో తీయలే, వర్క్ కష్టంగా ఉంది కాబట్టి. ఇంకా అయితే ఇప్పుడే కొద్దిగా ఫ్రీగా అయినాను. ఇప్పుడు అందుకోసం అయితే ఇంకా వీడియో అయితే తీస్తున్నాను. రాళ్ళు దగ్గర ఉన్నాయి కాబట్టి తొందర తొందరగా అయితే కట్టేస్తున్నాం ఫ్రెండ్స్ గోడ అయితే. ఇప్పుడైతే ఇంకా ఈ గోడ అయితే కడుతున్నాం. ఇంకొక గోడ ఫ్రెండ్స్, ఇంకా ఒక గోడ వెనకలో ఉంది కట్టేది. ఇంకా అది ఒక్కటే అయిపోయింది అనుకో, ఇంకా మా బరువు పని ఎల్లా ఇంకా అయిపోయినట్టే ఇంకా మనది. ఇంకా బెడ్లో ఒకటి వేసుకుని పొడిగా తొలుచుకుని లోపల ఇంకా పైనుంచి ఇంకా ఇటుకల పాలు అయితే వస్తాయన్నమాట పైనుంచి. ఇంకా ఇటుకల పాలు అయితే భయం లేదు ఫ్రెండ్స్ మనకైతే. ఇంకా మరెంతలో ఏమన్నాడు ఇంకా పా పా అంటాడు. ఇంకా రెండు టిప్పులు అయితే వచ్చినాయి పొద్దు నుంచి రాళ్ళు అయితే. మాట్లాడనా మా సబ్స్క్రైబర్లు దాదాపు మాట్లాడా.
Hello friends, how are you? మా వాడు వద్దురా 4 ఇంచులు గద్దలు తోలిరా అంటే కన్నా ఎంత లావు గద్దలు చూడు ఫ్రెండ్స్.
లాగుతాంటే తొందరగా అయిపోతుంది. ఆ గైస్, లాగుతాలంటే తొందరగా అయిపోతుంది వర్క్, కానీ తొందరగా లేచి కానీ వస్తుంది తొందరగా మన
అయిపోతుందిరా. ఎత్తెతోనికి తెలుస్తుంది ఇక్కడ, ఎత్తెతోనికి తెలుసారా నువ్వు మచ్చు చెప్తారా నువ్వు మచ్చు చెప్తారా నువ్వు
ఎత్తాలాగా ఎత్తకుంటే ఎట్టన్నా నువ్వు ఉన్న మనిషికి అక్క పెద్ద పెద్ద రాళ్ళు ఎత్తాలంటేనే. నేనే ముసలోని అయిపోయా.
ఎత్తుతా ఎత్తుతా చూడురా, చూడు ఎంతెంత రాళ్ళు
నేను ముసలోని, నువ్వు వయసు నువ్వు ఎత్తాలా పటపట ఎత్తి పెట్టాలట్నే.
చూడు, చూడు ఎంతెంతలా ఉన్నా
ఎత్తి పెట్టాలంటే
చేసారా.
ఎత్తి పెట్టాలంటే గబగబని ఎత్తి పెట్టాలా. నువ్వు ఉన్న వయసు అని
ఏం ఫ్రెండ్స్,
ఎత్తి పెట్టా చూడు. ఏది పెట్టుకున్నా పెడుతున్నావు.
చాలు చాలు, మచ్చు ఎంత బాగానే ఉంది.
ఓకే ఫ్రెండ్స్, మా వర్క్ అయితే ఇదే. ఇంకా ఇంకొక 4 రోజులు అంటే 4 రోజులు ఏమి ఉండదు కానీ ఇంకా రేపు ఎల్లుండి అయితే ఇంకా ఇవి ఉన్న రాళ్ళు మొత్తం అయితే ఇంకా వెనకలా మొత్తం బెడిసేయాలి రాళ్ళన్నీ. ఇంకా ఆ తర్వాత నుంచి మనకి వర్క్ అయితే ఇంకా ఫ్రీగా ఉంటుంది కొద్దిగా. ఓకే ఆపురా. ఇప్పుడెప్పుడైతే కొద్దిగా అయితే ఇప్పటికే కరెక్ట్ ఒక నెల అయింది ఫ్రెండ్స్ నేను యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టి. కరెక్ట్ ఒక నెలలో ఇప్పుడే కొద్దిగా నాది అంటే కొద్దిగా యూట్యూబ్ వాడు కొద్దిగా అంటే ఛాన్స్ ఇస్తున్నాడు నాకు కొద్దిగా లైట్గా. అంటే అప్పుడంటే ఒక నెల నుంచి అయితే వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి ఇంకా కొద్ది కొద్దిగా వ్యూస్ వస్తుండేవి. ఇప్పుడైతే ఒక మెట్టు అనే ఎక్కినాను యూట్యూబ్లో. నేను ఒక మెట్టు అయితే ఎక్కినాను. అంటే ఇప్పుడు అప్పుడైతే నా యూట్యూబ్ అంటే దాదాపు అంటే ఒక 30-40 మందికి పంపిస్తున్నాడు యూట్యూబ్. ఇప్పుడైతే ఒక 5,000 మందికి అయితే పంపిస్తున్నాడు యూట్యూబ్ అయితే. నా వీడియోస్ 5,000 మందికి అయితే రీచ్ అవుతున్నాయి. చూసేవాళ్ళు తక్కువ, అంటే మాది వర్క్ కాబట్టి ఇంకా కొద్దిగా అట్టే చూస్తానని నమ్మకంతో ఇంకా చూస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, నాకు ఫుల్ నమ్మకం ఉంది మీరు చూస్తారని నా వీడియో. మా సీనియర్ కోసం అయినా కానీ చూస్తారు మీరు.
అదొకటేనా?
గోడలు కడతాం ఫ్రెండ్స్. పిల్లర్లు వేసి మా 10 పిల్లర్లు వేసినాము. కింద నుంచి రాళ్ళు పేర్చుకుంటూ వచ్చినాము. ఇంకా పైన ఇవాళ పొద్దున రాళ్ళు తొలిపించి మా లాలా గద్దెలతో గోడ పెడుతున్నాం ఫ్రెండ్స్. చేస్తా కష్టం దండిగా ఉంది ఫ్రెండ్స్. చేస్తానా మేము ముగ్గురం నలుగురం చేస్తానా పని. బేస్మెంట్ ఏమో ఒక 2 రోజులలో అయిపోతుంది ఇంకా.
అయిపోతుంది ఫ్రెండ్స్. మన కష్టపడి కూడా వర్క్ అయిపోతుంది ఇంకా.
మళ్ళా లోపల బెర్సాల రాళ్ళు అట లోపల బెరిసి మళ్ళా ఒక 3-4 రోజులు ఇంకా రాళ్ళ పని ఉంటుంది ఫ్రెండ్స్.
అయిపోయాగా.
బాగున్నారు కదా ఫ్రెండ్స్, బాయ్.
బాగున్నావులేన్నా, బాగున్నావులేన్నా, నీ దయ వల్ల అందరూ బాగున్నాం. ఓకే ఫ్రెండ్స్, మా సీనియర్ కోసం ఒక లైన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. Okay friends, bye.